చెప్పు మిత్రమా,
అంటే నేను అంటే నాకు అవిటితనం అంటే బాధ నాకు అవిటితనం అంటే బాధగా, నలుగురిలో కలవలేకపోవడం, నేను వేరేగా అనే ఫీలింగ్ ఉంటుంది సార్ నాకు.
గట్టి చెప్పు. అసలు నా దగ్గరికి ఎందుకు వచ్చినావు?
అలా వాళ్ళతో కలవాలని.
అదే పొద్దున్న నిద్ర లేసేసరికి ఇంట్లోన్నాడు బాలాజీ కూడా ఆశ్చర్యపోయాడంట అసలు.
వీళ్ళు కూడా ఆశ్చర్యపోయారు.
అది చాలా మంచి లక్షణం, అది అట్లా ఓన్ చేసుకోవడం అన్నది. అయితే నేను నీకు చెప్పాలనుకుంటున్నా, నీలో ఏ అవిటితనం లేదు, నాలోనూ లేదు, ఈ ప్రకృతిలో ఏ అవిటితనం లేదు. అందరిలాగా నువ్వు లేవన్న భావన తప్ప అవిటితనం ఎక్కడిది? ఇప్పుడు కాస్త ఆలోచించు టైసన్, మేమిద్దరము కొన్ని చేయలేం. అదేంది? పారాగ్లైడింగు లేకపోతే ఎవరెస్ట్ ఎక్కడము చేయలేం. తద్వారా ఆ విషయంలో మన ఇద్దరం అవిటి వాళ్ళమే అనుకుందాం. కొన్ని నేను చేయలేను, కొన్ని నువ్వు చేయలేవు, కొన్ని ఎవరూ చేయలేరు. తద్వారా ఎవ్వడి బలహీనతలు వాడుకున్నాయి, అవునా కదా? ఇక్కడ విషయము అవిటి వాళ్ళు అని వేరే వాళ్ళు అంటున్నారని ఆలోచించడం కాదు, ఫస్ట్ నిన్ను నువ్వు అనుకోవడం మానే. ఇప్పుడు మొట్టమొదట నేను మాట్లాడుతున్నా, నీకంటే ముందు నేను వింటున్నా, నా మాటకి నేనే ఫస్ట్ శ్రోతని. అట్లా నీ భావన వల్ల ఇంపాక్ట్ అయ్యేది నీవే.
అవును. బాధ.
ఇప్పుడు నేను అరే ఆరు అడుగులు లేనురా అసలు మహేష్ బాబు లాగా అని కూడా బాధపడే వాళ్ళు ఉంటారు. అంగీకరించడంలో శక్తి ఉంది. సో నీ స్థితిని యథావిధిగా అంగీకరించు. ఎవడన్నా నీ లోపాన్ని ఎత్తి చూపితే అస్సలు పట్టించుకోకు దాన్ని. అయితే ఏందంటా అని అడుగు. సరే నాకు కాలు లేకపోవచ్చు, నీకు బుద్ధే లేదు అసలు, ఎవరితో ఎట్లా బిహేవ్ చేయాలో. సి శరీర వైకల్యం అనేది చాలా చిన్న విషయం, మానసిక వైకల్యం చాలా పెద్దది. అందుకని మానసికంగా నువ్వు హండ్రెడ్ పర్సెంట్ బుద్ధునిలాగా ఉండొచ్చు. నువ్వు ఉన్న చోట అద్భుతాలు చేయొచ్చు, నువ్వు ఉన్న చోట కోట్ల వ్యాపారం చేయొచ్చు. ఏమో నేను చేసే ఒకానొక చిన్న వ్యాపారానికి నువ్వే సూత్రధారి, నాకు తెలియదు.
అంతే కదా!
ఎందుకంటే ఈ కాళ్ళుండే వాళ్ళు ఇక్కడ పోతున్నారా సినిమాలకు, అక్కడిక్కడ తప్ప పెద్ద పీకే పనులే ఉన్నాయి,
అవునవును.
అంతేనా కదా?
అంతే.
ఇప్పుడు రమణ మహర్షి హాయిగా కూర్చున్నాడు, కూర్చున్న తర్వాత ఎవడు అవుటి వాడు ఎవడు సిక్స్ ప్యాక్ అంతా కూర్చు ఫరక్నే పడతా,
అవును కదా, ఎప్పుడు కూర్చొని ఉంటాడు.
అంతటి కొండ ఎక్కపోయినేం కాదు. అందుకని నా మాటగా నేను నువ్వు కలిసినప్పుడు నా చూపులో ఏమైనా తేడా ఉందా?
లేదు సార్. నేను ప
నిన్ను నార్మల్గా టైసన్ ఎట్లా చూస్తున్నానో, నన్ను నేను ఎట్లా చూసుకుంటున్నానో, బాలాజీని ఎట్లా చూస్తున్నానో, మా మైథిలిని, మా సునీతని, మా అమ్మని ఎట్లా చూస్తున్నానో, మా త్రిముఖిని ఎట్లా చూస్తున్నాను, అట్లాగే నన్ను కలిసే యూట్యూబ్ మిత్రులందరినీ ఎట్లా చూస్తున్నాను, అట్లాగే ఈ జోగిని ఎట్లా చూస్తున్నాను.
అలాగే చూస్ అలాగే చూస్తున్నారు.
ఇప్పుడు అంతెందుకు రాగానే ఏ డ్రమ్ము జరుపుదాని రా అన్న, నాకు సాధ్యంగా ఎవడు చెప్పిండు, ఈ ఇంచించు జరుపుదామని జరిపించిన, సాధ్యమైంది. సో ఆ థాట్ తీసేసేయి. సో నిన్ను నువ్వే లిమిట్ చేసుకోకు.
ఇప్పుడు ఇక్కడ ఏ బార్డర్ లేదు, మనమే ఆగిపోతే ఎట్లా? ఎవడన్నా ఆపినప్పుడు ఆగదు, కానీ నిన్ను ఎవడబ్బా ఆపేది? ఇంకోటి, అందరికంటే ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి, అందరికంటే ఎక్కువ నీకు యాక్సెప్టెన్స్ ఉంటుంది నువ్వు చైతన్యవంతునివైతే. అసలు అతని పేరు ఏదో ఉంది, అతని గురించి నేను వీతో ఒక పేరు వస్తుంది.
పూర్తిగా వీల్ చైర్లో
అసలు రెండు చేతులు ఉండవు, రెండు కాళ్ళు ఉండవు, ఈత కొడతాడు,
అవును. స్విమ్ ఆయన స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేస్తాడు.
నిక్వై నిక్వై చిచ్చు ఏది ఉంటుంది.
సమ్ యువాన్ విచారు వీత అట్లా ఏదో పేరు ఏదేముంది.
నిక్వై నిక్వై
బట్ అతను చూసినప్పుడు నాకు గౌరవం కలిగింది. అట్లా అసర్టివ్గా ఉండాలి లైఫ్లో. సి ప్రతి ఒక్కరిలో ఏదో లోపు ఉంటుందబ్బా. అసలు మనిషి అంటేనే లోపంతో పుట్టినవాడని దాన్ని అంగీకరిస్తే నువ్వు మానవత్వం ఉన్నట్టు. సో ఇప్పుడు ఎవరో ఏదో అంటారని వదిలే, నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరు లేరు కదా, అప్పుడు ఎవరంటున్నారు? నీవే.
నన్ను నేను అను
సో నిన్ను నువ్వు ఎప్పుడు అనుకోకు. ఈరోజు తీసి దాన్ని బొందబెట్టు, ఎవరినంటే మూతి వలగొట్ట సార్, తర్వాత అయ్యే తర్వాత చూసుకుందాం. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఎవరెవరు నీ మిత్రులు ఉన్నారో, నీ సమాజం ఎంత బా చాలా చిన్నది, మనిషికి వంద మంది కంటే ఎక్కువ తెలియదు తెలుసా.
అవును.
ఈ భూమి మీద ఎనిమిది వందల కోట్ల పైచిలుకున్నారు, వాళ్ళందరూ వచ్చి చేయబెట్టి నువ్వు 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 అని అయితే అన్నారు కదా. అరే క్యా ఫరక్ పడతా అంటే ఎవడైతే అంటున్నాడో అసలు వాడిని ఇగ్నోర్ చేయ లైఫ్లో. ఎవడైతే నేను మనిషికి గుర్తిస్తున్నాడో, ఎవడైతే పని చేయాలనుకుంటున్నాడో వానితో పని చేయి. నీకు క్వశ్చన్ తెలుసా, మనం త్వరలో ఇడ్లీ బండి పెడదాం, కూర్చున్న చోటనే అద్భుతాలు చేయొచ్చు. జీవితానికి కావాల్సింది ప్రశాంతత, దానికి అవిటితనానికి సంబంధం లేదు. జీవితానికి కావాల్సింది గాఢ నిద్ర, హాయి, దానికి అవిటితనం లేదు. ఉందా? జీవితానికి కావాల్సిన లిబరేషన్, దాని శరీరంతో సంబంధమే లేదు. అసలు అత్యంత ముఖ్యమైన వాటికి శరీరం. సరే, కొన్ని పనులు నువ్వు అందరిలాగా చేయలేకపోవచ్చు, నువ్వు పరిగెత్తలేకపోవచ్చు, it's okay, క్యా ఫరక్ పడతా. అట్లా అందరూ ఏదో ఒకటి కొంత చేయలేరు, ఏముంది అందులో? అందుకని నేను నిన్న అట్లా చూడడమే లేదు అసలు.
మీరు చూడలేదు.
నీకెంత సాధ్యమో నువ్వు అది చెయ్యి, నాకెంత సాధ్యమో నేను అది చేస్తా, మనిద్దరం ఆడుతూ పాడుతూ హాయిగా ఉందాం. అట్లా ఒక ఒక మంచి వ్యవస్థ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఒక భేదభావం లేని స్థితి నుంచి నిజంగా ఆదర్శవంతమైన సమాజం పుడుతుంది. ఉన్నారు, నువ్వు ఇప్పుడు అన్నీ ఉన్నా కూడా తిట్టేవాడు ఉంటాడు, కించపరిచేవాడు ఉంటాడు, తప్పులించేవాడు ఉంటాడు, ఉంటారు వాళ్ళు. ప్రతిదానికి ఏదో ఒక కారణం చెప్పేవాళ్ళు ఉంటారు. అందుకని సింపుల్గా చెప్పాలంటే ఒక రాడికల్ my హ్యాపో అని అనేటట్టు ఉండాలి అసలు. నువ్వు జస్ట్ డెవలప్ చేసుకోవాల్సింది ఎవరేదో అంటారని కాదు, నిన్ను నువ్వు నువ్వు ఎట్లా అనుకుంటావు అసలు. అసలు ఆ రైట్ నీకు లేదు. నిన్ను నువ్వు చేయవలసింది ఎస్ ప్రస్తుతం నా స్థితి ఇది, దీన్ని ఉపయోగించుకొని ఏ మేరకు చేస్తామో ఆలోచిద్దాం, అది మనం ఆలోచించాలి. అందుకని సలహా అనుకోకు. ఇప్పుడు మొన్న ఝాన్సీ వచ్చింది, నేను నార్మల్గానే ఉన్నా. నీకు వచ్చింది తెలుసా, మన దగ్గర నుంచి వచ్చి వెళ్ళిన తర్వాత ఝాన్సీలో ట్రెమండస్ కాన్సన్ట్రేషన్ వచ్చిందంట. అసలు చెప్తే వింటుందంట, పాటలు వింటుందంట, నా గొంతు వినబడితే ఆగుతుందంట.
మర్చిపోయాను, వీడియో పెట్టినా అది గిన్నె నెల కొట్టి మీరు కింగ్ పాడారు కదా, ఆ వీడియో పెట్టింది. దాన్ని కొట్టు, దాంట్లో ఏదో చెవి పెట్టు.
సో ఇప్పుడు అందరూ ఒక ఒక తప్పుడు దృష్టితో చూస్తారు. అది వైకల్యం బేసికల్గా, నీది వైకల్యం కాదు. అట్లా ఎవడైతే నిన్ను చూస్తున్నాడో ఆ చూస్తే ఏం గొప్పగా ఉన్నారబ్బా, మన కమల్ హాసన్ రామ్ చరణ్ లాగా ఉన్నారా? వాళ్ళు కూడా ఏం గొప్పగా లేరు యాక్చువల్లీ. ఏదో ఎక్కువ మంది అనుకుని అట్లా అనిపిస్తుంది. నాకైతే ఏం నచ్చరు వాళ్ళు. గలీజ్ ఉంటాడు రామ్ చరణ్, నిజంగా నాకు అసలు నచ్చడు అసలు. కానీ ఏం చేస్తాం, మనం చెప్పినట్టు వినరు, మారరు. అందుకే అది ఆయన సినిమా చూడను నేను. రామ్ చరణ్ ఆయనతో నిజం అనుకున్నారు, బాగుంటాడు అంటే చెప్తున్నా, అనుకుంటే బాగాలేడు అని కూడా చెప్పొచ్చు, ఆప్షన్ ఉంది కదా.
అంతే సార్.
ఇప్పుడు ఒక అమ్మాయిని వంద మంది వచ్చి పెళ్లి చూపులు చూసిపోతున్నారు, మెచ్చుకునేం పోతలేరు కదా, అంటే ఆ అమ్మాయి బాగాలేదనే? ఈ విధవలకు నచ్చలేదు అంతే. ప్రతి ఒక్కరు బాగున్నారు. మా ఊర్లో ఒక అతను వాళ్ళ కూతురికి పెళ్లి చేయాలి, ఎవరు వచ్చినా అమ్మాయి కొంచెం బ్లాక్ ఉంటుంది. వాళ్ళ ఫాదర్ చెప్పిన మాట తెలుసా, ఏడుస్తుంది ఒకసారి. నేను నేను ప్రత్యక్ష సాక్షిని రా టైసన్. వాళ్ళ ఫాదర్ అంటే నాకు నచ్చేది కాదు, తాగుబోతు అతను. కానీ అతను చెప్పిన ఆ ఐదు నిమిషాల కాన్వర్జేషన్కి నేను హై, నాకు గొప్ప రెస్పెక్ట్ వచ్చింది అతను అంటే. అతను ఏమన్నా తెలుసా, నువ్వు నల్ల బంగారం, నువ్వు చాలా అద్భుతమైన సౌందర్య రాశివి, అది ప్రపంచం గుర్తించకపోతే అది వాళ్ళ పొరపాటు, నిన్ను గుర్తించేవాడు వస్తాడు. నా దగ్గర రూపాయి కూడా లేదు, ఎందుకంటే నువ్వే నా బంగారం, నిన్ను చూసి తీసుకుపోయేవాడు వస్తాడు. నిజంగా ఒక సంవత్సరం తర్వాత ఒకడు వచ్చాడు, నాకు మీ అమ్మాయి నచ్చిందన్నాడు, వాడు ఎదురు కట్నం ఇచ్చాడు, ఏమో చేశాడు, పేరెంట్స్కి ఇల్లు కట్టించాడు, అందరినీ బాగా చూసుకుంటాడు. ఇంకా ముగ్గురు పిల్లలు బ్రహ్మాండంగా ఉంటారు. నన్ను మామ మామ అని పిలుస్తారు, రూపాయి వేయలే నేను. <laughs> సో నేనేం చెప్తున్నా, ఫస్ట్ నువ్వు క్లియర్గా. ఇప్పుడు నరేంద్ర మోదీని కూడా ఎవరెవరు ఏదో అంటారు, చిన్నజీయర్ స్వామిని కూడా ఏదో ఒకటి అంటారు, జనాలదేముంది. ఇప్పుడు నీకు మొత్తం వైకల్యం లేదు, బాగున్నావు, అప్పుడు కూడా ఎవరో అంటాడు కదా, మరి అప్పుడేం చేస్తావు? ఎవడు ఏమన్నా అనని నీ స్థితి నువ్వు గుర్తించి అక్కడి నుంచి బయటపడవలసిందే, లేకపోతే జీవితానికి విముక్తి లేదు. ఎంతకని పోరాడతాం చెప్పు, ఎంతకని మనల్ని మనం సరి చేసుకుంటాం? అయ్యే పని కాదు అది. ఫస్ట్ అంగీకరించి, ఎస్ నాకు జ్ఞానం లేదు చలో, నా కమ్యూనికేషన్స్ లేవు చలో, అంగీకరిస్తే అక్కడి నుంచి ద్వారం ఓపెన్ అవుతుంది. సో ఈ రోజు నుంచి వేరే వాళ్ళు అంటున్నారు అనుకొని పో, వాళ్ళ సవాళ్ళు చావని, నిన్ను నువ్వు అనుకోవడం మాని,
అలాగే.
లైఫ్ని యాక్సెప్ట్ చేయి. మేబీ ఇలా నువ్వు పుట్టడం వెనుక ఒకానొక కారణం దాగుంటుంది. Not only జన్యుపరమైంది, మనసుకి జన్యుపరమైన విషయాలతో సంబంధం లేదు. నీ ఆలోచన సరళికి ఇప్పుడు స్టీఫెన్ హాకిన్స్ తెలుసా?
Stephen Hawking.
Stephen Hawkins అని గొప్ప సైంటిస్టు తెలుసారా? అసలు ఇట్లా కుర్చీలు ఇట్లుంటాడు, అసలు
అదే చైర్లు చైర్లు.
ఆ! ఆ!
కాళ్ళు ఉండవు, చేతులు ఉండవు, నోరు లేదు, ఏమి లేదు. ప్రపంచంలోనే గొప్ప శాస్త్రవేత్త అయిన ఎందుకో తెలుసా? తన్ను తాను ఎప్పుడూ వైకల్యంతో చూసుకోలేదు తను.
తన కోసం టెక్నాలజీ క్రియేట్ చేయబడ్డది, తన కోసం వ్యవస్థ అంతా మారింది. తనను వినడానికి దేశ విదేశాల నుంచి వస్తారు. అతను మనసులో అనుకున్నది స్పీచ్గా వినిపిస్తుంది తెలుసా? ఆ టెక్నాలజీ డెవలప్ చేశారు. తను మాట్లాడలేడు, తన మనసులో అనుకున్న ఆలోచనలని ఒక మిషన్ గుర్తించి అది స్టీఫెన్ హాకిన్స్ వాయిస్ లాగా చెప్తుంది. నేను మనసులో అనుకుంటున్నా ఈ చెట్లకు నీళ్లు పోస్తే బాగుంటుంది, నేను చెప్పలే, ఒక్క సెకండ్ ఆగి చెప్తుంది ఈ చెట్లకు నీళ్లు పోస్తే బాగుంటుంది అని మిషన్ చెప్తుంది.
ఎలా ఇంపాసిబుల్?
థాట్స్ని గమనించే లేదా గ్రాస్ప్ చేసేటువంటి మిషన్ మిషనరీ ఉంది.
నొప్పి సార్.
కూర్చో హాయిగా,
అటు అందరూ పెడితే వెళ్ళిపోతుంది. మన్మధుడు సినిమాలో నా గురించి ఏమనుకున్నారని
విత్ ఇన్ వన్ అవర్లో కుటుంబాలు విడిపోతాయి అన్ని. గంట సేపే, ఎక్కువసేపు కలిసి ఉండరు.
అది కూడా ఎక్కువ నాకు తెలుసు.
సో అందుకని ఎవరు ఏమంటున్నారు అన్నది చాలా దూరం. నిన్ను నువ్వు ఏమనుకుంటున్నావో ఫస్ట్ అది మార్చుకో. నేను అక్కడి నుంచి చెప్తున్నాను, నేను పర్ఫెక్ట్ కాదు. ఒకవేళ నేను కంపేర్ చేస్తే ఎలాన్ మస్క్తో డబ్బు విషయంలో పర్ఫెక్ట్ కాదు, ప్రభాస్తో కంపేర్ చేస్తే ఎత్తు విషయంలో పర్ఫెక్ట్ కాదు, టైసన్ విషయంతో పర్ఫెక్ట్ చేస్తే అందం విషయంలో పర్ఫెక్ట్ కాదు, బాలుతో కంపేర్ చేస్తే పొట్ట విషయంలో పర్ఫెక్ట్ కాదు, మా కుక్కతో పోలిస్తే తోకలేదు నాకు. రకరకాల వైకల్యాలు ఉంటాయి, అది పోలిక వల్లనే. Otherwise you are the most perfect human being walking on planet earth. ఇక్కడి నుంచి నీవు నీ లిమిటేషన్స్లో ఎంత ఎదుగుతావో అది ఆలోచించు. కూర్చున్న చోట పుస్తకం రాయొచ్చు, కూర్చున్న చోట యూట్యూబ్ చేయొచ్చు, కూర్చున్న చోట చిన్న చాయ్ దుకాణం పెట్టుకోవచ్చు, కూర్చున్న చోట పది మొక్కలు పెంచుకోవచ్చు, కూర్చున్న చోట పది మందికి అన్నం పెట్టొచ్చు, ఎన్నో చేయొచ్చు అసలు కూర్చున్న చోట. లేదు ఏ తిరిగి తిరిగి ఏం చేస్తారు, వేస్ట్,
తిరిగి తిరిగి మళ్ళీ అలసిపోయి కూర్చోవాల్సింది.
అలసిపోయి కూర్చో. ఒకసారి యోషో చెప్తాడు కదా, పిల్లలు ఎంత యోగా చేయమన్నా చేయట్లేదు, అసలు కదలకుండా కూర్చోవట్లేదు అని కంప్లైంట్ ఇచ్చారంట. వీళ్ళు అసలు కదలకుండా కూర్చోరు, ఒకటే అల్లరి అల్లరి అల్లరి, నా వల్ల అయితలే అంటే ఓషో చెప్పాడు, మీరు ఏమైనా చేస్తారంటే పిల్లల్ని పిలిచి ఈ ఇంటి చుట్టూ వంద రౌండ్లు వేస్తారా అని అడిగాడంట. పరిగెత్తారంతే. వాళ్ళ అమ్మ నువ్వేదో కూర్చోబెడతావంటే నువ్వు పరిగెత్తమంటున్నావు, అల్లరి చేయమంటున్నావు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉండు, వచ్చి టూ త్రీ అవర్స్ లేవలేదంట అసలు. అంటే ఆ భూమిక సిద్ధ సిద్ధం చేసుకోవడంలో అసలు మాట్లాడడం కూడా లేదు, ఏం చెప్తే తింటున్నారంట. సో అట్లా నీకు ఎంత శక్తి ఉందో. ఇప్పుడు నేను సినిమా తీయలేను, అది కూడా వైకల్యమే, నా దగ్గర డబ్బు లేదు, నాకు ధన వైకల్యం ఏర్పడ్డది అంతే కదా. కొంత దృష్టి వైకల్యం ఉంటుంది, కొందరికి బుద్ధి వైకల్యం ఉంటుంది. క్యాకరే, ఇది మన తప్పు కాదబ్బా. ఇప్పుడు నీవు ఇక్కడి నుంచి ఏదైతే అనుకుంటున్నావో నిన్ను నువ్వు లిమిట్ చేసుకుంటున్నావు, అది తప్పు. అదొక్కటి తీసి దాన్ని బొందబెట్టేయాలి.
ఇక్కడి నుంచి నువ్వు ఆలోచించవలసింది నేనేం చేయగలను అసలు ఈ శరీరాన్ని, ఈ మనసును వాడుకొని. నువ్వు ఇక్కడి నుంచి నేర్చుకోవచ్చు. ఈరోజు ఒక పాట నేర్చుకోవచ్చు, ఈరోజు ఒక కొత్త పుస్తకం చదవచ్చు, ఇంగ్లీష్ నేర్చుకోవచ్చు. ఇక్కడి నుంచే సాయంత్రం వరకు నీలో ఒక ప్రగతికి ద్వారం ఓపెన్ చేయొచ్చు నువ్వు సిద్ధంగా ఉంటే. నేనైతే నిరంతరం నేర్చుకుంటూ, మొక్కలకు నీళ్లు పోసుకుంటూ, ఆడుకుంటూ పాడుకుంటూ నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నా. నేను ఎంత ట్రై చేసినా ఎలన్ మస్క్ అంత డబ్బు సంపాదించలేదు. కానీ ఎలన్ మస్క్ దగ్గర కోటున్నా కూడా నాలాగా వైలిన్ వాయించలేడు. ఆబ్వియస్గా చక్లముక్లం పద్మాసనంలో కూర్చోమను, కూర్చోలేడు ఆయన. వాళ్ళకు తొడల్లా ఉంటాయి నిజంగానే. ఇప్పుడు చూడు, పట్టుకోకుండా పద్మాసనం వేస్తాడు అట్లా. అంటే ఎంజాయ్ the life. ఎంతసేపు ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు అనుకుంటున్నావు యాభై ఏళ్ళతో అట్లే అనుకుంటూ పోతావా? You simply say yes. అయితే ఏంది, ఇంతే జవాబు. అయితే ఏంది? ఇప్పుడు నువ్వు స్పీచ్ డెవలప్ చేసుకోవచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ అవన్నీ నీ చేతులు ఉన్నాయి. వాటిని వదిలేసి నీ చేతులు లేని దాని గురించి ఆలోచించడం కరెక్ట్ కాదు. ఇది సలహా కాదు, ఇది నాకు నేను కూడా చెప్పుకుంటున్నా. చాలా విషయాల్లో నాకు వైకల్యం ఉంది, కానీ నేను దాంతో పోరాడుతున్నాను, యాక్సెప్ట్ చేసిన.